అందరికి వందనాలు. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సమ్మర్ హాలిడేస్ అయిపోయి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయ్యి కూడా 10 డేస్ అవుతుంది కదా. ఇప్పుడు అందరు కొత్త బుక్స్, నోట్స్లు, బ్యాగులు, పెన్నులు వీటి పనిలో ఉంటారు. డాడీల పర్సులు అయితే ఖాళీ అవుతూ ఉంటాయి. ఇవన్నీ సేల్స్ చేసే వాళ్ళ పర్సులు అయితే నిండిపోతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. చూసారా, ఈ చిన్న కవర్ వచ్చి 3000, కొంచెం పెద్ద కవర్ అయితే 6000. ఈ బుక్స్కి వేసుకునే కవర్స్ కూడా వాళ్ళే ఇచ్చారు ఫ్రెండ్స్, కంపల్సరీగా తీసుకోవాలంట. ఓన్లీ టెక్స్ట్ బుక్స్ మాత్రమే ఆ రేటు. తర్వాత నోట్ బుక్స్ కూడా తీసుకోవాలి. వాళ్ళు ఇచ్చిన అట్టలు అయితే దేనికి సరిపోవు, మళ్ళీ మనం విడిగా అట్టలు తీసుకోవాలి, బ్యాగ్స్ తీసుకోవాలి, వాటర్ బాటిల్స్, పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్లు, షార్ప్నర్లు ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక జామెంట్రీ బాక్స్, ఈ బుక్స్ అన్నీ పెట్టడానికి ఒక పెద్ద బ్యాగు, ఇవన్నీ చెప్పడానికి ఒక స్కూలు, స్కూల్కి వెళ్ళటానికి దాంట్లో బోలెడన్ని ఫీజులు. చూసారు కదా ఎంత ఉంది ప్రాసెస్. నిజంగా పేదవాడి జీవితంలో ఖరీదైంది ఏంటంటే చదువే. చదువే నిజంగా ఈ రోజుల్లో అతి ఖరీదైంది ఏంటి అంటే మాత్రం ఖచ్చితంగా చదువే, అవునా కదా?